హాయ్ అండి. ప్రిన్సెస్ కట్ కట్ చేసేటప్పుడు ఈ పాయింట్ మాత్రం అసలు మిస్ అవ్వకండి. ముందు నేను బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకునే ముందు మీరు ఖచ్చితంగా చిన్న సైజ్ అయితే హాఫ్ ఇంచు, పెద్ద సైజ్ అయితే ముప్పావు ఇంచు హైట్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. అది ఎందుకు నేను చెప్తాను. నేను యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలా front part neck, front part లోతు తీసేసుకుని హైటు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను. హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్కువ తీసుకోవాలంటే చెస్ట్ పాయింట్ దగ్గర రావాలండి. నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఇది నేను ఇప్పుడైతే మార్కింగ్ వేసేసాను కదా, వేసిన తర్వాత ఇక నీట్గా కట్ చేస్తున్నాను. కొంచెం హెచ్చు తగులు వచ్చింది, అయితే నాకు కొద్దిగా జాయింట్ పడుతుందండి హైట్ తక్కువ అయ్యి. సో ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ హైట్ తీసుకున్నాను కదా, నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అంతా వేసేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు, అప్పుడు క్లారిటీ వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ నేను ఏం చేశానంటే ఒక హాఫ్ ఇంచు షేప్ దగ్గర ఎక్కువ తీసుకుని సైడ్ జాయింట్ దగ్గర కరెక్ట్గా తీసుకున్నాను బ్యాక్ పార్ట్ ఆధారంగా. ఇలా రావాలన్నమాట. దీనివల్ల చెస్ట్ పైకి ఎత్తినట్టు రాదనమాట, అంటే చెస్ట్ పైకి లేసేసినట్టు వస్తుంది అనమాట. అలా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ప్రిన్సెస్ కట్ ఇవ్వకపోతే. సో నేను ప్రిన్సెస్ కట్ మార్కింగ్ ఎలా వేసుకున్నాను అంటే కింద 3.5, చెస్ట్ పాయింట్ దగ్గర 4, ఇక్కడేమో 10.5 చెస్ట్ పాయింట్, ఇది 2.5 అనమాట. ఇలా తీసుకున్నాను.